న్యాయం చేయాలంటూ తహసీల్దార్ వద్దకు వెళ్లిన దళితులకు సోమవారం చేదు అనుభవం ఎదురయ్యింది. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం తింసన్పల్లి గ్రామానికి చెందిన దళిత నిరుపేదలకు ప్రభుత్వ భూమి సర్వే నంబర్ అరవై తొమ్మిదిలో ఇళ్ల నిర్మాణం కోసం భూమి కేటాయించింది. ఇళ్ల నిర్మాణం చేసుకున్న వారి సమీపంలో పట్టా భూమి సర్వే నంబర్ అరవై ఎనిమిదికి చెందిన వ్యక్తి అక్రమంగా ప్రభుత్వ భూమి సర్వే నంబర్ అరవై తొమ్మిదిలో కబ్జా చేస్తున్నాడని తమకు న్యాయం చేయాలంటూ గత మూడు నెలలుగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. తహసీల్దార్ నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తూ వేధింపులకు గురి చేస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ విషయం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు సైతం చేశామని, అక్కడి నుండి వచ్చిన ఫిర్యాదుపై గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఎంక్వైరీ చేయాలంటూ ఉత్తర్వులు జారీ చేయడం ఎంతవరకు సమంజసమని బాధితులు ప్రశ్నిస్తున్నారు. విచారణ కోసం రెవెన్యూ ఇన్స్పెక్టర్కు ఆదేశాలు ఇవ్వాల్సి ఉండగా పంచాయతీ సెక్రటరీకి విచారణ కోరడంపై పలు ఆరోపణలు వినవస్తున్నాయి. విచారణ చేసి తగు న్యాయం చేయాలని కోరగా తమకు పోలీసులతో బయటికి గెంటేయించారని బాధితులు బంటు బాలప్ప, గుడిసె శాంతప్ప, ఖాదర్ అంటున్నారు. అసలు బాధితులు కలెక్టర్కు అందించిన ఫిర్యాదు ప్రతి తనకు అందనే లేదని తహసీల్దార్ బుకాయించడంపై పలు ఆరోపణలు వినవస్తున్నాయి. ఈ విషయమై తహసీల్దార్ వెంకటేష్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ భూమిలో జిల్లా కలెక్టర్ నిర్ణయమే తుది నిర్ణయమని, గ్రామస్తులు కలెక్టర్కు ఫిర్యాదు చేసిన ప్రతి తనకు ఇంకా అందలేదని, విధులకు ఆటంకం కలిగించినందుకే పోలీసులతో బయటికి పంపించామని అన్నారు.
ఇబ్బంది ఉన్నదంటేనే కొలిసిచ్చిండు
ఇచ్చిండు,
అవు
మాకు ఇంతకున్నదని. బౌండరీస్ కూడా జేసీబీతోని కాలువ తీసుకున్నాము.
ఆయన సార్ వచ్చి మాకు
కాలువ తీసుకుంటే అవతలోడు పట్ట భూమి ఏం చేసిండు అంటే నాకు వస్తుంది అని చెప్పి నేను కొలుసుకున్నాక మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పిండు, బంద్
మళ్ళా కొనుక్కేసిండు, బంద్ చేసిండు.
ఇచ్చిపెట్టిన అన్ని ఫోటోలు మా దగ్గర.
చేసిండు. అవతల ఇప్పుడు తులసిరామ్ సారు మాకు కొలిసిచ్చిండు. ఆ సార్ కొలిసిచ్చినాక నీవు గవర్నమెంట్కి ఇస్తాంటని ఎట్లా అంటావు సార్? అవతలోడు మా ఇప్పుడు ఇంట్లో మట్టం దున్నిండు.
మా మా ఇంట్లో పర్మిషన్ లేదు, మా ఇల్లు కూడా పడుతుంటే సార్ అంటాడు.
ఇంతకు ముందు కూడా ఇంతకుముందు ఎస్ఐ సార్ ఉన్నప్పుడు కూడా కాంప్లైంట్ తీసిన ఉన్నదో ఆ ఇంట్లో ప్రకారం ఉంటామంట అని కాలు మొక్కుతున్నాం మూడు నెలల సంది సార్తోని.
ఈ సార్ కూడా అంటున్నాడు.
మరి ఇక మేము
అంతే, మేము సార్ను ఒక మాట వేరే మాట మాట్లాడతలేము, వేరే నేను నా సొంత పరంగా నేను ఏదన్నా మాట్లాడతలేము సార్కు. మాకు న్యాయం చేయండి సార్ అంటే అని చెప్తున్నాం. మేము మాది వాళ్ళము, మాకు మూడు మూడు గజాల భూమి ఉన్నది.
అడుగుతున్నాం ఇంతే.
మూడు మూడు గజాల భూమిలో ముందల ఏం
తిమ్మసన్పల్లి లేకపో రెండు వేల మూడు రెండు వేల నాలుగు పానీ తీసుకురా.
ఎడ్లను కట్టేందుకు కూడా జాగలేదంటే మేము అడుగుతున్నాం.
మాది తిమ్సన్పల్లి సార్, తిమ్సన్పల్లి విలేజ్, పెద్దేముల్ మండల్. మాది అరవై అరవై తొమ్మిది సర్వే నంబర్లో అరవై ఎనిమిది ఆయన వచ్చి ఇండ్ల మట్టం దున్నుతున్నాడు. ఎంఆర్ఓ సార్కు మూడు నెలల సంది తిరిగితే మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఏదో ఒకటి చెప్పి తోలిస్తున్నాడు. యాడికి పోతావో చెప్పు అంటాను అంటున్నాడు సార్. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. న్యాయం జరగాలి, ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగాలి సార్. భూమి కోసం మాకైతే దళితులము, మాకు భూమి లేదు. భూమి విషయంలో మేము చాలా ఇది చేస్తున్నాము. దాని పట్ల చర్య తీసుకొని న్యాయం జరగాలి సార్.
కలెక్టర్ సార్ దగ్గరికి కూడా పోయినాం. కలెక్టర్ సార్ ఎంఆర్ఓ సార్కు పంపించిండు. పంపిస్తే ఆ రిపోర్టు కూడా నాకు తెలియదు, నీకెందుకు సమాధానం చెప్పాలి అంట అని అలా చెప్తున్నాడు సార్. దాని మీద మీ పోలీసు వాళ్ళని పంపించిండు. పోలీసు వాళ్ళు ఏమంటారు, ఏ నడవండి బాయ్, బయటికి నడవండి అంట అని చెప్పిర్రు సార్. ఇది సార్ మా పరిస్థితి.
ఎంఆర్ఓ సాబు నిర్ణయం చేయకొచ్చిండు.
ఉమ్.
పోలీసు వాళ్ళని పంపిండు, లొల్లి చేస్తున్నారంట. నేను న్యాయం చేయిస్తారంట నేను మేము అంటే లొల్లి చేస్తున్నారంట నేను పోలీసు వాళ్ళని పంపిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కలెక్టర్ ఆఫీస్కి కూడా పోతే అది పట్టించుకుంటలేరు
ఉమ్.
మా చింతపల్లి సార్, ఈ అదే ఇరవై అరవై తొమ్మిది సర్వే నెంబర్ భూమి భూమి అరవై ఎనిమిదిలోకి వచ్చి దున్నుతున్నాడు. మేము అట్లా దున్నుతున్నాం అంటే అడిగితే మా మీదకి ఎక్కడ ఇది అయితే వినలేదు, వినకపోతే వీడికి వచ్చి ఎంఆర్ఓ సార్ని అడిగినాము. కంప్లీట్ ఇచ్చినాము సార్, పోలీస్ స్టేషన్లో కూడా కంప్లీట్ ఇచ్చినాము. ఎక్కడ పట్టించుకుంటలేరు. కానీ ఎంఆర్ఓ సార్ వస్తే ఎంఆర్ఓ సార్ కూడా పట్టించుకోకపోచ్చాడు. ఆడికెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. కలెక్టర్ ఆఫీస్లో కూడా ఆడికెళ్ళి లెటర్ పంపించాడు. ఇట్లా సార్ సార్ పంపించిన లెటరు మరి ఏమైనా పరిష్కారం చేయరా సార్ అంటే ఇప్పుడు పోయి అడిగితే ఇట్లా వీళ్ళు గొడవ పెడుతున్నారు, లొల్లి చేస్తున్నారు అని అదే పెద్దమ్మలు పోలీసులను పిలిపించి ఇక అక్కడ మమ్మల్ని బయటికి గుంజుకోమని చెప్తున్నారు సార్.
పోలీసు వాళ్ళని.
మరి దీని పరిష్కారం ఏమిటి? మాకైతే ఉండడానికి జాగలేదు. ఏమన్నా అప్పుడు ఏడుకో పెద్ద మనుషులు కొంచెం చేతనది కొంచెం కట్టుకున్నారు, మిగతా భూమి ఉన్నది. ఎట్లైనా కట్టేసుకుందామంటే రోడ్డు మీద ఎట్లా కట్టేసుకుని అవుతున్నది. దానికి పరిష్కారం ఎక్కడ చేయమంటే ఎంఆర్ఓ సార్ చేస్తలేడు. మరి మాకు న్యాయం ఏడ జరుగుతుంది? ఎక్కడ ఎక్కడ పోతారో అక్కడనే ఉండి అంటున్నాడు ఎంఆర్ఓ సార్. మాట్లాడతాం మాకు చేయనట్టున్నాడు పూరా. ఇది కాగితాలు మీ పేరు మీద కాగితాలు లేవు, మీకు పట్ట చేయ మీకు ఏం చేయను, గ్రామకాలం కింద ఉన్నది, పంచాయతీ ఆఫీస్కు దానికి రాసిస్తా అంటున్నారు. దానికి పరిష్కారం ఎట్లా చేస్తామంటే కాదంటున్నాడు.
అరవై ఎనిమిది అనేది పట్ట సార్, అరవై తొమ్మిది అనేది గవర్నమెంట్ ల్యాండ్. ఎవరైతే దున్నుతున్నాడో వాడు కూడా వన్ ఆఫ్ the partner. వాళ్ళు అందరు ఎస్సీలే కాబట్టి వాళ్ళ అన్నలు ఆరు మంది కూర్చొని మాట్లాడుకుంటే అది పరిష్కారం అవుతుంది. గ్రామకంఠం అయినాక ఇరవై ఐదు ఏళ్ళు అయిపోయింది, అన్ని స్ట్రక్చర్స్ వచ్చినాయి, ఇండ్లు, స్కూలు, చర్చిలు వచ్చినాయి కాబట్టి అలా ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు అయింది కానీ మేము కొలవడానికి వీలు పడదు.